ఉన్నత విద్యా సిలబస్ మార్పులపై ప్రత్యేక దృష్టి సారించామన్నారు ఉన్నత విద్యా మండలి చైర్మన్ Balakista Reddy. ఈసారి సెట్స్ పకడ్బందీగా నిర్వహించామన్నారు. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ఎలాంటి ఇబ్బందులు లేకుండా జరుగుతోందన్నారు. త్వరలోనే ప్రభుత్వ యూనివర్సిటీ పోస్టుల ఖాళీలను భర్తీ చేస్తామంటున్న ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకిష్టారెడ్డితో విజయ్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో ఉన్నత విద్యలో అనేక మార్పులు తీసుకొస్తుంది ఉన్నత విద్యా మండలి. ఇప్పటికే ఇంజనీరింగ్కు సంబంధించి కౌన్సిలింగ్ ప్రారంభం కాగా డిగ్రీకి సంబంధించినటువంటి అడ్మిషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. ఈ సంవత్సరం ఉన్నత విద్య ఏ రకంగా ఉండబోతుంది, ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ జరుగుతున్న తీరు ఏ రకంగా ఉంది, డిగ్రీ విద్యలో ఎలాంటి మార్పులు తెస్తున్నారు, ఈ విషయాలన్నీ మనతోని మాట్లాడేందుకు ఉన్నత విద్యా మండలి చైర్మన్ Professor Balakista Reddy ఉన్నారు. Sir, first of all academic year start అయిపోతుంది, ఇప్పటికే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ నడుస్తుంది. ఎటువంటి మార్పులకు ఈసారి శ్రీకారం చుట్టారు, ఎట్లా ఉంది సార్ ఉన్నత విద్య ఓవరాల్గా?
బాగానే ఉంది. మీకు తెలుసు, గత పది పన్నెండు సంవత్సరాలు ఉన్నత విద్యలో కొంత స్తబ్దత ఉన్నది. అయితే ఇంకా మేము వచ్చినాక లాస్ట్ సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి చాలా రీఫార్మ్స్. ఇప్పుడు సీఎం గారి ఆదేశం ఏంటంటే విద్య ఎట్లా ఉండాలంటే ఉద్యోగం అని, తర్వాత స్కిల్ అని, అట్లా కొంత వాళ్ళ మ్యాండేటు ద్వారా కూడా చాలా మార్పులు తీసుకొస్తున్నాం. మీకు తెలుసు కదా, ఉన్నత విద్యలో రెగ్యులేటరీ బాడీస్ ఉంటాయి. ఇప్పుడు యూజీసీ అనుకోండి, ఇంజనీరింగ్ వస్తే ఏఐసిటి, ఫార్మా వస్తే ఫార్మా కౌన్సిల్, లా వస్తే బార్ కౌన్సిల్, ఇలా you know regulatory bodies వాళ్ళ మ్యాండేట్స్ ఉంటాయి. వాటితో పాటు యూనివర్సిటీస్కు, విద్యా మండలికి కూడా కొంత వెసులుబాటు ఉంటుంది. సో వారి యొక్క ఇప్పుడు twenty ninth April twenty twenty ఫైవ్లో యూజీసీ ఒక సర్క్యులర్ తీసుకొచ్చింది. ఏంటంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి కాలేజెస్, Higher Education ఇన్స్టిట్యూషన్స్, తర్వాత యూనివర్సిటీస్ అప్డేటెడ్ సిలబస్ ఉండాలని. దానికి అనుగుణంగా మేము ఏంటంటే ఈ యొక్క కొత్త సిలబస్ తయారు చేయడము, యూనివర్సిటీస్కి పంపించడం జరిగిందండి. వాళ్ళ బోర్డ్ ఆఫ్ స్టడీస్ కూడా యాక్సెప్ట్ చేసి ఆ ప్రాసెస్లో ఉన్నాం.
సో ఇప్పటికే వెబ్సైట్ కౌన్సిలింగ్ సెంటర్లను కూడా మీరు విజిట్ చేశారు. కౌన్సిలింగ్ ప్రక్రియ ఎట్లా జరుగుతున్నది సార్? పిల్లలకు సంబంధించి కొంత బయట కూడా కాలేజీలు కౌన్సిలింగ్లో మీకు ఈ కాలేజీలో సీట్ రాదని, మా కాలేజీలో జాయిన్ కండి, రకరకాల పేరెంట్స్కు ఫోన్లు వెళ్ళడం, మెసేజ్లు వెళ్ళడం, ఇట్లాంటి వార్తలు వింటున్నాం. ఒక పక్క కౌన్సిలింగ్ అవుతూ ఉంటేనే కాలేజీలో సీట్లు అయిపోయినాయి, మీకు టాప్ కాలేజీలో రాదు అంటూ కూడా ఫోన్లు చేస్తున్నట్టు పేరెంట్స్ నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. సో దీన్ని ఎట్లా చూస్తారు?
విజయ్, ఈసారి మేము కూడా ఈ యొక్క ఇంజనీరింగ్ కౌన్సిల్లో ఒక కొత్త పద్ధతిని అవలంబించడం. మీకు అంతకు తెలిసి ఏంటంటే మాక్ కౌన్సిలింగ్ అనేది. మాక్ కౌన్సిలింగ్ ఓన్లీ ఐఐటీస్, ఎన్ఐటీస్లో ఉండేది. ఈసారి మేము తీసుకున్న నేను తీసుకున్న ఒక మేజర్ నిర్ణయం, చాలా అప్రిషియేషన్ మనకు పేరెంట్స్ నుంచి అందరి నుంచి వచ్చింది ఏంటంటే మంచి పని చేశారు సార్ ఇది. ఎందుకంటే వాళ్ళకు ఒకవేళ తెలియక చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే మంచి కాలేజీలు రావేమని పెట్టుకోవడం, పెట్టుకోకపోవడం, ఇట్లాంటి కొన్ని లాస్ట్ టూ టూ త్రీ ఇయర్స్లో ఉన్నటువంటి డిఫికల్టీస్ను తీసుకొని ఈ యొక్క మాక్ కౌన్సిలింగ్ అనేది కొత్త పద్ధతి, మేజర్ మంచి స్టెప్పు విద్యార్థులకు ప్రయోజనం కలిగించేదని నేను అనుకుంటున్నాను.
సో ఇక డిగ్రీ విషయానికి వస్తే డిగ్రీకి సంబంధించి అడ్మిషన్స్ ఆల్రెడీ మరొక ఫేజ్ కూడా మీరు ఇవ్వడం జరిగింది. ఎట్లా ఉంది సార్ డిగ్రీ విద్య?
అయితే డిగ్రీ ఏం లేదు, ఇప్పుడు మూడు ఫేజులు అయినాయి ఇప్పటి వరకు. డిగ్రీ ఇప్పుడు ఒకటి ఏమైందంటే డిగ్రీలో మనకు రెండు రెండున్నర లక్షల ఇంటర్ స్టూడెంట్స్ పాస్ అవుతున్నారు. ఇప్పుడు నాలుగు లక్షల సీట్లు ఉన్నాయి. అయితే కొంత ఇంబ్యాలెన్స్ ఇప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ డిగ్రీ సీట్స్ ఉండడము, తక్కువ ఇంటర్ స్టూడెంట్స్ ఉండడం, ఉన్న వాళ్ళు కూడా మెడిసిన్ పోతారు, తర్వాత ఇంజనీరింగ్ పోతారు. అట్లా కొంత డిగ్రీలో సీట్స్ ఫిల్ కావట్లేదు అనేది వాస్తవము. అయితే పోయినసారి కూడా వన్ ల్యాక్ నైంటీ థౌజండ్ అయింది, ఇప్పటికీ మాకు వన్ అండ్ హాఫ్ ల్యాక్ వరకు వచ్చారు. అయితే ఇంకా ఇంజనీరింగ్ కౌన్సిల్ను అయిపోయినాక వాటిని దృష్టిలో పెట్టుకొని ఒక స్పెషల్ ఫేజ్ ఒకటి పెట్టాలని, ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ మళ్ళీ మాకు రిక్వెస్ట్లు కూడా వస్తున్నాయి. సో స్పెషల్ ఫేజ్ ఒకటి పెట్టి వీలైనంత వరకు అకామిడేట్ చేసుకొని ఇంకా మళ్ళీ అకాడమిక్ ఇయర్ కూడా మళ్ళీ ఇబ్బంది కాకూడదు.
సో కొన్ని డీమ్డ్ వర్సిటీలు కానీ కార్పొరేట్ కాలేజీలకు సంబంధించి చాలా వరకు కొంత ఇట్లా మీరు కౌన్సిలింగ్ షెడ్యూల్ ఇవ్వకముందే సీట్లు ఇవ్వడం ఇట్లాంటి కొంత చర్చ జరుగుతున్నది మా విద్యార్థుల్లో, తల్లిదండ్రుల్లో. సో ఏమన్నా పర్యవేక్షించారు?
ఉన్నాయి. అయితే డీమ్డ్ యూనివర్సిటీకి సంబంధించి ఒక కేసు కూడా నడుస్తుంది. మేము కూడా దాంట్లో ఇప్పుడు హైకోర్టులో ఒక కేసు నడుస్తుంది. కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా మా దృష్టికి కూడా వచ్చింది. ఏంటంటే వాళ్ళు ముందే సీట్స్నంతా ఎక్కువ రేట్స్ చేసుకోవడము, స్టూడెంట్స్ను జాయిన్ చేసుకోవడము, సో అలాంటివి కొన్ని మా దృష్టికి వచ్చింది. మేము కొంత నోటీసులు ఇవ్వడము మా పరిధిలో, ఎందుకంటే మాకున్న రూల్స్ రెగ్యులేషన్స్ మాకున్న పరిధి ప్రకారంగా మేము కొంత వాళ్ళకు కాషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది.
సో యూనివర్సిటీలకు సంబంధించి నిర్ణయాలు ఎట్లా ఉండబోతున్నాయి? యూనివర్సిటీలకు సంబంధించి ఇప్పటికే వీసీలతోని అనేక సార్లు సమావేశమయ్యారు. ఎట్లా ఉంది సార్ గవర్నమెంట్ తరపు నుంచి, మీ తరపు నుంచి ప్రభుత్వ యూనివర్సిటీలకు?
ఇవాళ ఒకటండి అడ్వాంటేజ్ ఏంటంటే మనకు సీఎం గారే విద్యాశాఖ కూడా చూస్తున్నారు. వారి తపన చూస్తుంటే మాకు నిజంగా కూడా చాలా, ఎందుకంటే ఒక సీఎంగా ఆయన రివ్యూలు పెట్టినా కానీ త్రీ ఫోర్ అవర్స్ విద్యాశాఖ మీద పెట్టి, సరే ప్రైమరీ ఎడ్యుకేషన్ కావచ్చు, అంటే స్కూల్ ఎడ్యుకేషను, ఇంటర్ అనుకోండి అన్నీ. సో ఇక్కడ అంతా వీసీలు వచ్చిండ్రు. కొన్ని డిఫికల్టీస్ ఏమున్నాయంటే కొంత ఇప్పుడు రిక్రూట్మెంటు కాలేదనేది మాకు కూడా ఆదేశాలు ఇచ్చారు, రిక్రూట్మెంట్ తొందర చేయండి అని. ఇక కొన్ని కా contract teachers, part time teachers ఉన్న వాళ్ళను అడ్జస్ట్ చేసుకోవడం, ఇట్లా కొంత ఈ వెసులుబాటు ఇవన్నీ చూడడంతో కొంత అయింది. రిక్రూట్మెంట్ అనేది మేజర్గా తొందరనే చేయమని కూడా మాకు గవర్నమెంట్ నుంచి ఆదేశాలు ఉన్నాయి.
ఉన్నత విద్య మార్పులతో పాటు ఉన్నత విద్యలో పూర్తి స్థాయి ప్రక్షాళన చేస్తున్నామని చెప్పి భవిష్యత్తులో కూడా అనేక నిర్ణయాలు ఉంటాయని చెప్పి కూడా ఉన్నత విద్యా మండలి చైర్మన్ Balakista Reddy చెప్తున్నారు. కెమెరా పర్సన్ పురుషోత్తంతో Vijay, V six News, Hyderabad.